ఏం జరిగింది చెప్పలేదవా?
నా కళ్ళే
ఏందా నువ్వా నేనా?
నీ ఏడు మంది కుమారుల సాక్షిగా, ఆరు మంది కోడళ్ళ సాక్షిగా నన్నేమనవా?
నా ఏడు మంది కుమారుల సాక్షిగా, ఆరు మంది కోడల సాక్షిగా నిన్ను ఏమన్నా తలారివాడా?
నా నమ్మనే నమ్మరెడ్డి, మా దర్శన సాక్షిగా నన్నేమనవా?
ఏమి జరిగింది చెప్పేదావా? తారి నా భార్య ద్రౌపది సాక్షిగా నిన్ను ఏమన్నా తలారివాడా?
ఈ దాట నమ్మనే నమ్మరెడ్డి, మీ రెడ్డి అంత బలి మాసగాళ్ళు తెలుగుదేశం కల్లా లెక్క తీసుకుంటూ చేశారు.
ఏరా లే కొడక కానీ
అప్ప అయినా ఈ బుద్ధి రేఖల సాక్షిగా, నీ పెద్ద కోడల బంగారు సాక్షిగా నన్నేమనవా?
తారి నా శివుడి సాక్షిగా, నా ఈ బుధ రేఖల సాక్షిగా నిన్ను ఏమన్నా తలారివాడా?
బుద్ధిలో నా కొడుకు చాలా బాగానే పడుతుంది బా. బా ఒకటి ఎగే చెప్పాలా, ఒకటి దిగే చెప్పాలా?
తలారి అదైతే జరిగింది జరిగినట్టు చెప్పు.
ఆహా, జరిగింది జరిగింది అంటవా? ఒరే గాబర్ నా కొడక, గలీజ్ నా కొడక, వద్దంటే పుట్టిన కొడక, ఆడోళ్ళకు పుట్టిన కొడక, నన్ను కొట్టానికి ఇంటికాడ అమ్మ చచ్చిపోతుంది.
ఏయ్
తా గోయిందా. మేడికే మేడికే అంత గుడ్లు ఉన్నాయి, ఎట్లా ఎట్లా మిసాలు ఉన్నాయి, నీకన్నా వినే ఎవరికైనా వినారు. గాబర్ నా కొడక,
నీకేమైనా మతి మీద నా కొడక?
నాకెందుకు మీద మొదటి నా కొడక, ఏ నన్ను కొట్టినానికి ఇంటికాడ అమ్మ. ఆహా, కపాలంతా కలిసి మరి
తలారి
ఆడోళ్ళంతా కలిసి
తలారి ఇంకెవరిది?
నిన్ను అంటానా కాదప్పా, ఆడ దండ పెట్టింది మనము జాతమ్మ, ముద్దులమ్మ, ఏ గంగమ్మ, ఏ అనంతపురం అమ్మ, మనం దండ పెట్టింది జాతమ్మ కాదప్ప.
ఇంకెవరు? ఎవరా తలారి? ఇంకెవరు?
బాగుండ పట్టమంట, బాగుండ పట్టణమే చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి వారి కొండమ్మ గారు, కొండమ్మ కూతురు రోహిణి చిన్నమ్మ, ఊరు పేరు వస్తుంటే ఆడదానికి దండ పెట్టాము రెడ్డి.
శివా
అయిపోయింది అయిపోయింది అప్ప.
ఎంత ధ్యానం చేసావురా?
నిన్ను ఏం చేసినా రెడ్డి?
వారయ్యారా.
బాబురారా.
ఎంత డ్యాము చేశావురా?
నేనేం చేసినా రెడ్డి?
తలారి, ఈ భూమి మీద బతకలేరు,
ఆకాశానికి బతుకోపా రెడ్డి.
ఈ దండ పైన నిలబడలేరు.
ఎట్లప్పా ఆకాశానికి బతుకోపా?
ఏయ్ తలారి, మాన పైన పాన అవసరం లేదురా. నా శరీరంలో అవమానమన్న ఒకటి పాన లేదు.
అవుపా,
తలారి
నువ్వు చచ్చాను బూతాను కాదుపా, దాన్ని స్విచ్ ఆఫ్ చేసినావు లేకుంటే ఎంతమంది నిన్ను కాసుకోవడం తెలిసినా? నువ్వు చచ్చిపోయినావు కాదుపా, ఏడో చచ్చిపోయినావు అనుకో.
తలారి,
ఏయ్ మా అమ్మ అంటుంది, మీరు రెడ్డి ఎక్కడ పోయినారా అని నా తాడు తీసి డోలు డోలుకి వేస్తుంది. ఏమొద్దు, ఈరోజు డ్రామా ఆడుకో, రేపు నైట్ పో అమ్మ పుక్కలో అనుకో, అమ్మ పుక్కలో అనుకొని పద్దన ఎంత పొడువు ఏంటి అప్పలో పెట్టుకో, ఒకటి చెవులో పెట్టుకో, ఒకటి నోట్లో పెట్టుకో, రుద్దుకుంటా రుద్దుకుంటా పెట్టి తాట పెట్టలే ఈ అప్పల వరకు తాట పెట్ట చేయి పెట్టు, కరెంట్ పాస్ అయ్యి నీ నీ సావు బాయికాడికే బాయికాడికే వద్దు, బాయికాడ వద్దు. ఏంట్లో ఈ సజ్జ కప్పలు తింటే పాములు తింటే ఏంది నేను ఎలవేస్తున్నాను. నీ దొరికిన తాడిపోతాడు, నా దొరికిన తాడిపోతాడు, పది మంది రావా.
ఏయ్ తలారి, ఇక మనకిద్దరు వేరే అవసరం లేదు. మన గుడారం పెట్టుకుని మన వాళ్ళు కూడా చేయాలి. జరిగిన సమాచారం మీ అమ్మతో చెప్పి
ఆ రకం పోతావా నువ్వు? పోతే నీ వెనకాల నేను వస్తా.
తలారి బయలుదేరదాయ్.
అప్ప
తలారి, అవును ఆ పెరిగినాడురా రాఘవారెడ్డి. అవునా వారు కొండకు పేరవాదల దొరగాడు రెడ్డి. తలారి,
దానికి బాబు
నేరుగా ఊరు కూడా వచ్చావు కదా.
తాళాలు ముప్పై రకాలు భయపడే వద్దులేప్ప.
ఓయ్, జరిగిన సమాచారం మేము తొందరగా ఇక్కడ పిలవడం.